గత ఐదు సంవత్సరంలో ఆర్బీకే టీం సాగించిన దోపిణి గురించి మేము ప్రశ్నిస్తే నిన్నటి దినం బంగారెడ్డి గారు ఎటువంటి సంబంధం లేని విషయాలను ప్రస్తావిస్తూ రామ్ జట్ మలానితో నన్ను పోల్చారు నేను న్యాయవాదినే రామ్ జట్ మలానీ చాలా గొప్ప న్యాయవాది సుప్రీంకోర్టు అనే అనేక హైకోర్టుల్లో కూడా భావించినటువంటి గొప్ప వ్యక్తి అతనికి ఉన్నటువంటి అపారమైన న్యాయ పరిజ్ఞానంలో నాకు ఒక పర్సెంట్ కూడా ఉండదు అయితే నేను కూడా కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ప్రభుత్వ యూనివర్సిటీలో చదువుకున్నాను పరీక్షలు రాసినాను పాస్ అయినాను పట్టా కూడా వచ్చింది నేను ఈ భారతదేశంలో ఏ న్యాయస్థానంలో అయినా ప్రాక్టీస్ చేసిందని అర్హత సంపాదించాను కానీ ఇక్కడ సంబ ఇక్కడ సా సమస్య నా వృత్తిని గురించి కాదు మీ సంపాదన మీరు నడిపినటువంటి క్లబ్బులు ప్రైవేటు క్లబ్బులు జార్జి క్లబ్బు మూసేయించి మీరు నడిపినటువంటి ప్రైవేటు క్లబ్బులు వాటిని గురించి ఆర్బీకే పేరుతో గత ఐదు సంవత్సరాల్లో ఆర్ రాజు కింగ్ ఈయనకున్నటువంటి శాఖలు పంచాయతీలు భార్యాభర్తల పంచాయతీలు క్రికెట్ బెట్టింగు ఉద్యోగాలు ప్రొద్దుటూర్లో ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద పంచాయతీలు ఉంటాయో వాటి అన్నిటినీ ఈయనకున్నటువంటి శాఖలు ఇంకొక ఆయన ఉన్నాడు బి సర్వసేనాధిపతి ఆయనకు హత్యలు దౌర్జన్యాలు మట్కా గుట్కా ఇసుక వీటన్నిటి శాఖలు ఈయన నిర్వహించినాడు ఇంకొక ఆయన కే ఆయన గారు భూదందాలు భూ కబ్జాలు భూ వివాదాల పరిష్కారాలు గవర్నమెంట్ స్థలాలు వీటినన్నిటిని గురించి మేము మేము ప్రశ్నించాం నా వృత్తిని గురించి కాదు ప్రశ్నించింది నేను ఒక న్యాయవాదిగా ప్రశ్నించాలి మిమ్మల్ని ఏదో ప్రతిపక్ష మీ ఆపోజిట్ పార్టీకి చెందినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని ప్రశ్నించాను అయితే మీరేం చేశారు వ్యక్తిగతంగా హేళనగా మాట్లాడడం అనేది బంగారెడ్డి నీకే చెల్లేదు ఇకపోతే నేనేదో చ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేదారి పట్టా తెచ్చుకున్నాను మరి మీరేం తెచ్చుకున్నారు ఈ దోపిడీలు సాగించేదానికి ఐదు సంవత్సరాలు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అనే యూనివర్సిటీలో పిహెచ్డి చేసి పట్టాలు తెచ్చుకొని మీరు ఈ దోపిడీని దురాక్రమను కొనసాగించారా అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో క్లబ్బులు మూసేసిన క్లబ్బులు మూసినారు ప్రైవేటు క్లబ్బులు నడిపినారు ఇక్కడ విషయము ఎవరియా ఏ పార్టీలో ఉన్నారు ఎవరి ఆ పార్టీకి మారినారు ఎక్కడ ఉన్నారు ప్రైవేటు క్లబ్బు నడిచిందా లేదా అది విషయము ప్రైవేట్ క్యాషన్లు నచ్చినాయా లేదా సూటి ప్రశ్న బంగారెడ్డి గారికి ప్రసాద్ రెడ్డి గారికి ప్రైవేట్ క్యాషన్లు నడిపినారా ప్రైవేట్ క్లబ్ లో నడిపినారా లేదా నియోజకవర్గంలో సొసైటీ క్లబ్బులను మూసేసినారు ప్రైవేట్ క్లబ్లు నడిపినారు ప్రైవేట్ క్లబ్ల వల్ల ఎవరైతే నడుపుతారో వాళ్లకు దాన్ని ప్రోత్సహించే వాళ్ళకు కూడా ఆదాయం వస్తుంది బంగారెడ్డి గారు ఇంకొక విషయం కూడా ఏదో క్లబ్లో రూములు తీసుకొని మేము లాభం పొందుతాము క్లబ్ లో రూములు తీసుకున్నాం వాళ్ళకు బాడే కడతాం నేను తీసుకున్నాను నాతో పాటు చాలా మంది న్యాయవాదులు తీసుకున్నారు షాపులు షాపులు వ్యాపారస్తులు తీసుకున్నారు అక్కడ ముప్పై సంవత్సరాల కింద ఇటువంటి బిజినెస్ లేని రోజుల్లో రూమ్లు తీసుకొని మూసివేసుకొని కూడా మేము డబ్బులు బాడగలు కట్టిన రోజులు ఉన్నాయి ఈ రోజు కూడా ఉంది అదేం దోపిడీ కాదు రూమ్ తీసుకున్నాము సబ్లీజ్కి ఇచ్చినాము మీరు మీరు సాగించిన దోపిడీ తప్పులు సైత మీరు సాధించిన దాన్ని ఏమనాలా దోపిడీ కాదు పెద్దది దురాక్రమణ దండయాత్ర దౌర్జన్యం వాటి వినాల ఐదేళ్లలో పూర్వము భారతదేశం మీద మంగోలియన్స్ తురుష్కులు గ్రీకులు అదేవిధంగా బ్రిటిష్ వారు దండెత్తినారు వీళ్ళందరూ కలిసి ఊర్ల మీద పడి నగరాల మీద పడి దేశాల మీద పడి దోచుకొని చివరి రూపాయి వరకు కూడా పిండుకుంటానట మాదిరి గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు పిండుకున్నారు మేము కాదు దొప్పిడీదారులు అంతకంటే పెద్ద పదం మీకు వాడాలి తర్వాత వ్యక్తిగతాన్ని ప్రస్తావి ప్రస్తావిస్తున్నారు బంగారెడ్డి కానీ ప్రసాద్ రెడ్డి కానీ మాకు సంస్కారం ఉంది మీ వ్యక్తిగత జీవితంతో మీ వ్యక్తిగత వృత్తులతో మాకు అవసరం లేదు నిన్ను బంగారెడ్డి ప్రస్తావించిన నా వృత్తిని పేలనగా అదేవిధంగా రాజమల్లి ప్రసాద్ రెడ్డి కూడా నాకు కొండారెడ్డికి వరదరాడికి మధ్య రెండు వైషమ్యాలు ప్రస్తావించారు ఆయన ఏదో పెద్ద రాజ రాజనీతిజ్ఞుడు సంస్కారాన్ని ఉన్నా కానీ ఇంత సంస్కారహీనంగా ప్రెస్టేట్మెంట్ ఇస్తారని నేను గతంలో ఊహించాలి ఇప్పుడే కానీ ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండనే విషయం ప్రసాద్ రెడ్డికి తెలుసు ఆయన కూడా గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం మేమున్నాము ఏదో మా మధ్య సమస్యలు వచ్చినాయి వ్యక్తిగత సమస్యలు ఆ వ్యక్తిగత సమస్యలను పరిష్కరించకుండా పరిష్కరించగలిగినవి పరిష్కరించబడతాయి లేదనేది దానివల్ల వ్యక్తిగత సమస్యల వల్ల కానీ వ్యక్తిగత ద్వేషం వల్ల కానీ వ్యక్తిగత కష్టాల వల్ల కానీ ఆ ఆ వ్యక్తికి కానీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి కానీ ఆ కుటుంబానికి కానీ నష్టం మిమ్మల్ని మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అదేవిధంగా ఇటువంటి కూడా జాగ్రత్తగా ఉండాలా అప్రమత్తంగా ఉండాలి కూడా నేను మరొకసారి పొద్దుట ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఇంక ఇటు ఇంకా ఇంక మీదట ఇటువంటి మీడియా సమావేశాలు ఉండవు మీరందరూ ఐదు సంవత్సరాలు మీరు సాధించిన దోపిడీని పట్టిక ప్రకారము ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నారు ఎవరికి పంచాయతీలు చేసినారు ఏ భూములు ఆక్రమించినారు వీటిని పట్టిక రూపంలో ఒక పాంప్లెట్ కరపత్ర రూపంలో ప్రజలందరికీ తెలియజేస్తాం మా పార్టీ తరఫునని మీకు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఇటువంటి వ్యక్తుల పైన జాగ్రత్తగా ఉండాలని ఈ జార్జ్ క్లబ్ విషయం గురించి ఎస్పీ గారు కానీ లేదా డిఎస్పీ గారు కానీ మరొకసారి డ్రగ్స్ విచారణ జరపాలని అదేవిధంగా నేను డ్రగ్స్ గురించి ఇచ్చాం మేము డ్రగ్స్ గురించి ఇచ్చాం దాంట్లో కంప్లైంట్ ఉంది రుజువులో డ్రగ్స్ అమ్ముతానే గత ఐదు సంవత్సరాల నుండి ఆ డ్రగ్స్ పైన కూడా ఎస్పీ గారు డిఎస్పీ గారు విచారణ చేయాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ